గాయపడిన కార్మికుడికి న్యాయం జరగాలి, కాంట్రాక్టర్ దాష్టికం నశించాలి. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 63వ వార్డులో భవన నిర్మాణ కార్మికులు నిరసన తెలియజేస్తున్నారు. కారణాలు ఈ విధంగా ఉన్నాయి. మంగళవారం సాయంత్రం కాంట్రాక్టర్ దగ్గర విధులు నిర్వహిస్తున్న కార్మికుడు ప్రమాదవశాత్తు 3వ ఫ్లోర్ నుంచి కింద పడిపోయాడని, ప్రమాదంలో కార్మికుడికి రెండు కాళ్లు ఒక చెయ్యి విరిగిపోయినా కాంట్రాక్టర్ దాష్టికం బయటపడిందని, ప్రభుత్వ ఆసుపత్రిలోనే వైద్యం చేయించమని, ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యానికి తమ దగ్గర నిధులు లేవని కాంట్రాక్టర్ తెలియపరిచాడని ఆవేదన వ్యక్తపరిచారు. తోటి కార్మికులు ఈ ఘటనపై మరిన్ని విషయాలు నిరసన తెలియజేస్తున్న కార్మికులు మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కార్మిక సోదరులందరికీ మా యొక్క నమస్కారం అండి. మేము ఇలాగ 63వ వార్డు కార్మిక సేవా సంఘానికి ఉన్నాం, మేము పెద్దగా ఉన్నాం. మా యొక్క మరి కార్మికుడైనటువంటి ఒక కాంట్రాక్ట్ ద్వారా మూడో ఫ్లోర్ నుంచి కర్ర పరం జరిగిపోవడం వల్ల కింద పడిపోయారు. కాలు చేతులు విరగడం జరిగింది. దానికోసం కాంట్రాక్ట్తో మేము మాట్లాడితే మేము అంత తోచి ఉండదు ఇవ్వలేము, మీరేం చేస్తారు చేయండి అన్న మాట వచ్చేసరికి మేము ఇలాగ కార్మికులంతా డిమాండ్ చేసాం. మా కార్మిక సోదరుడికి హాస్పిటల్కి నయం చేసి ఇంటికి వచ్చేటట్టుగా మాకు చేయండి. వరదల్లో తను రెండు కాళ్ళు కోల్పోయాడు కనుక, వరదల్లో అతను ఇంకా పనికిరాదు చేయలేడు కనుక జీవనోపాధి కింద మాకు సాయం చేయండి మాకు కోరడం జరిగింది. తర్వాత వాళ్ళకి చిన్న చంటి పిల్లలు, రెండు చిన్న చంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మేరకు మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ వ్యతిరేకం చేయడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి న్యాయం చేయకూడదని మేము కార్మిక సోదరులందరినీ ప్రాధాయపడుతూ మేము సెలవు తీసుకున్నాం.
నేను బొట్టలైన ఎత్తిన తర్వాత చెప్పు.
తిరునాథ్ అనే వ్యక్తి అండి, మూడో ఫ్లోర్ నుంచి పరంజి మీద నుంచి పడిపోయారు. మరి అతనికి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం. ఈ న్యాయంలో మేము మాకు ఆ పిల్లలకి, ఆ భార్యకి, ఆ పిల్లలకి న్యాయంగా జరగాలని మేము పోరాడుతున్నాం.
నా పేరు ఈశ్వరరావు అండి, G Eswararao, Gantireddy Eswararao. First of all press meet వారికి నమస్కరించి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా బాధలు తెలియపరచాలి, బయటికి తెలియపరచాలి అనేసి ప్రెస్ మీట్ వారు మాకు ప్రోత్సహించడానికి మా దగ్గరకు వచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు 3 ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు తిరునాథ్ అనే వ్యక్తి. ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నారు. కాంట్రాక్టర్ పేరు ఏం పేరండి? అప్పలనాయుడు. కాంట్రాక్టర్ పేరు అప్పలనాయుడు. 3 ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు. పడిపోయిన తర్వాత ఏంటంటే అది కేహెచ్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత 2 కాళ్ళు ఇరిగిపోయి నెక్స్ట్ అతను లైఫ్లో కూడా ఎందుకు పని చేయడు కూడాను. నెక్స్ట్ ఇంకేంటంటే అతనికి అంటే అతనికి జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం అతనికి జరగవలసింది జరగలేదు, హాస్పిటల్లో జరగలేదు, ట్రీట్మెంట్ జరగలేదు. నెక్స్ట్ ఇంకొకటి లేట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే అతను ఏంటన్నాడంటే హాస్పిటల్లో మేము చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటానంటే చూపించుకోండి, లేదంటే బయటి పట్టున వెళ్తానంటే మాకు సంబంధం లేదు అనేసి అన్నారు. నెక్స్ట్ ఇంకోటి కూడా హాస్పిటల్ కూడా స్ట్రైక్ అంట కదండి, డాక్టర్లు కూడా చూడరంట.
అదే
నెక్స్ట్ ఏంటంటే అతనికి జరిగింది చిన్న చితగా కాదు, రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. నెక్స్ట్ ఇంజూర్, నెక్స్ట్ జబ్బుగూడు కూడా వదిలేసింది ఇంజూర్.
చెయ్యదు.
అతనికి ఈ రోజుకి 3 రోజులు అవుతుంది, ట్రీట్మెంట్ లేదు. నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ అతని బాధలు చూడలేక, అమ్మాయి అంటుంటే అతని బాధలు చూడలేక వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు.
వాళ్ళకి వెళ్ళి ఫోన్ పంపిస్తే పంపించేస్తాం.
అదే నెక్స్ట్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను న్యాయం చేయాలని మేము జేంద్ర కాలనీ భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి సంఘం పెద్దలుగా మేము మాట్లాడుతున్నాం.
మేము కార్మిక సంఘంలో ఉన్నాము. దాంట్లో ఒక కార్యకర్త, అదే పనిచేసే వ్యక్తి పడిపోయాడు. మేమందరం కూడా ఈరోజు భవన నిర్మాణ కార్యక్రమంలో అందరం సెలవు పెట్టేసి ఆయన కోసం పోరాడుతున్నాం. ఆ పోరాటం జయం కలగాలని మేము అనుకున్నాం.
ఈరోజు జరిగిన ఒక కార్మికుడు, మా యూనియన్లో ఉన్న ఒక సభ్యుడు ఈరోజు ఒక కాంట్రాక్ట్ ద్వారా పనిచేస్తూ పరంజి మీద నుంచి నిన్న సాయంత్రం 3 గంటలకు పరంజి మీద నుండి పడిపోయి 2 కాళ్ళు ఒక చెయ్య ఇరిగిపోవడం జరిగింది. దానికోసం మేము అందరం కలిసి ఈ ఒక మాలో ఒక సభ్యుడిగా మేము ఈ పోరాటానికి దిగాం. ఈరోజు మాకు న్యాయం చేయాలి, మేము జరగాలి న్యాయం. ఎందుకంటే కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకి తోచిన సాయం వాళ్ళు చేస్తామంటున్నారు, కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే మాకు న్యాయం జరిగేటట్టు లేదు. కాబట్టి ఈరోజు హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మాకు న్యాయం జరిగితే పర్వాలేదు, లేదనుకుంటే ఈ పోరాటం ఇంకా నేషనల్ లెవెల్లో జరగాలని, నేషనల్ హైవేలో కూడా మేమంతా పరిస్థితులు ఎంత పేదవాళ్ళం, అందరూ పనిచేసుకునే వాళ్ళం. ఈరోజు మా ఆయనకి జరిగింది, రేపు పొద్దున ప్రతి ఎవరికి కూడా జరగకూడదు. కాంట్రాక్టులు అందరూ జాగ్రత్త పడాలి. దానికోసం మేము పోరాటానికి సిద్ధపడ్డాం. కాబట్టి మాకు పోరాటానికి మా సభ్యుడు మాకు ఇంటికి రావాలి.
మీ ప్రధాన డిమాండ్లు ఏమిటి?
ప్రతి ఒక్క సభ్యుడు, మాకు యాక్సిడెంట్ అయిన సభ్యుడు ప్రశాంతంగా ఇంటికి రావాలి. ఆయనకి 6 నెలల్లో సంవత్సరమో ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఏ అభ్యంతరం లేకుండా ఈ కాంట్రాక్ట్ అనేది ఆయనకి న్యాయం చేసేటట్టు మేము పోరాటం చేయడం జరుగుతుంది.
పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇచ్చారా?
లేదు, ఇవ్వలేదు ఇంతవరకు మేము. ఎందుకంటే మేము ఆల్రెడీ ఒక యూనియన్లో ఉన్నాము, మాకు యూనియన్ ఉంది.
యూనియన్ ద్వారా మాట్లాడడం.
మాకు నలుగురితో పాటు సంప్రదాయంగా మాట్లాడిన తరువాత న్యాయం జరగకపోతే మేము లేబర్ కోర్టుకి వెళ్తాం. లేబర్ కోర్టులో హై లెవెల్లో కూడా మేము ఈ ప్రాసెస్ జరగడం జరుగుతుంది. కాబట్టి మాకు ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం చెయ్యాలి. ఈ మీడియా మిత్రులు కూడా మేము విన్నపించుకుంటే ఏంటంటే మాలాంటి వ్యక్తులకి, మాలాంటి కూలి పని చేసుకునే వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు కూడా న్యాయం చేసేటట్టు ఈ పోరాటం మీ ద్వారా కూడా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.